ఓకే అండి, ఇప్పుడు మనం మూడు ఆర్గ్యుమెంట్స్ మాట్లాడుకున్నాం. ఓకే, ఇదంతా ఓకే, బాగానే ఉంది. కానీ క్రియేషనిజం అనేటువంటిది ఒక థియరీ ఉంది, మీరు దాని గురించి వినే ఉంటారు. ప్రకటన గ్రంథంలో 3వ అధ్యాయంలో మనకి ఆ క్రియేషనిజం థియరీ మనకి కనిపిస్తుంది. మరి దాని గురించి ఏం చెప్తారు?
ఎస్, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 14వ వచనం మనం చదివితే అక్కడ మనకి కనబడుతుంది. ఓకే, చదువుదాం.
ఒకసారి చదువుదాన్ని, ఆ సిద్ధాంతాన్ని మనకి క్లారిటీ వస్తుంది.
చదువు.
3వ అధ్యాయం 14 వచనం. లవోదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయము, ఆమెన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునై ఉన్నవాడు చెప్పు సంగతులు ఏవనగా.
అది okay. When you read this verse మీకు అక్కడ కనిపిస్తుంది చూడండి, దేవుని సృష్టికి ఆది అయిన వాడు అంటే దేవుడు సృష్టించిన వాటిలో ప్రథమముగా సృష్టింపబడిన వాడు క్రీస్తు అన్నట్టుగా మనకు వచనం అర్థమవుతుంది.
ఆది. అవునండి, ఉంది.
ఓకే, మనం మిస్ఇంటర్ప్రిటేషన్ అప్పుడే ఏం జరిగింది అంటే ఒక సిద్ధాంతం బయటకు వచ్చింది. The first creature theory అంటారు. ఏమంటారు అది?
The first creation theory.
The first creature theory అని పిలుస్తారు, క్రియేషనిజం అంటారు.
Okay, creationism.
ఇప్పుడు మన వచనాన్ని మనం ఆలోచన చేద్దాం.
చాలు.
ఏంటంటే ఆ వచనంలో వాడబడిన పదం ఏంటంటే ఆరిజిన్ అని అర్థం, రూలర్ అని అర్థం, సోర్స్ అని అర్థం.
ఆరిజిన్. ఓకే
అంటే దీనికి the right principal doctrine ఏంటంటే ఆరిజిన్ థియరీ అనొచ్చు లేదా సోర్స్ థియరీ అనొచ్చు తప్ప ఫస్ట్ క్రియేచర్ థియరీ అనడానికి వీలు లేదు.
okay okay.
ఎందుకు అనంటే అక్కడ మనం చూస్తాం యోహాను సువార్త 1వ అధ్యాయం 1 నుంచి 3-4 వచనాలు మనం చదువుతాం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా అది.
వాక్యం ఉండను, దేవుని ఉండను, దేవుడై ఉండను, కలగలేదు.
సో ఆ రిఫరెన్స్ మనకు అర్థం కావాలి. మనం కొలసీ పత్రిక 1వ అధ్యాయం మనం 16-17 వచనాలు చదివినా మనకు అక్కడ అర్థమవుతుంది. ఓకే, ఆయన మూలముగా ప్రతీది కలిగింది అని ఉంటుంది.
అవునండి,
So he was the source of creation, but he is not a creature. So అందుకనే ఈ థియరీని మనం ఏమని పిలుస్తాము అని అంటే సోర్స్ థియరీ అనొచ్చు. ఏమనొచ్చు?
సోర్స్ థియరీ.
లేదా ఆరిజిన్ థియరీ అనొచ్చు. ఓకే, సో మూలము ప్రభువే మూలము సమస్తానికి. ఏంటంటే ఈ సర్వ సృష్టికి. ఆది కాండము మనం చదివినప్పుడు ఏంటంటే దేవుడు అక్కడ వాడబడిన పదం ఎల్ అనే వర్డ్ వాడారు, ఎలోహీం అనే పదం వాడారు.
అవును.
మనం చెప్పినట్టుగా ఎకద్ అనే వర్డ్ ఎలోహిం అనే వర్డ్ని సమర్థిస్తుంది. ఓకే, సో ఎందుకు అనంటే ఎలోహిం అనే ఆ వర్డ్ అందులోనే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ఉన్నారు. ఓకే, అదే ఎకద్ అనే దాన్ని ఇది సమర్థిస్తుంది. ఏంటంటే ఖచ్చితంగా దేవుడు అనే పదము అక్కడ బహుళత్వంగా కనబడుతుంది, కానీ ఏకవచనం.
ఏ
ఓకే, అంతేగాని ప్రారంభం నుంచి క్రీస్తు ఉన్నాడు, వాళ్ళు ఒక్కటే ఉన్నారు. ఆయన సృష్టింపబడిన వాటిలో ప్రథమ ఫలము కాదు, అది మనం అర్థం చేసుకోవాలి. ఓకే, ప్రథమమైన వాడు కాదు, ఆయనే సృష్టికర్త. ఓకే, ఆయనే సర్వానికి మూలం ఆయనే. ఆయన వలనను ఆయన మూలముగాను సమస్తము కలుగ చేయబడ్డాయి, సృష్టింపబడ్డాయి. ఓకే, కాబట్టి క్రియేషనిజం అనేది అది మానవులు అర్థం కాక తీసుకొచ్చిన సిద్ధాంతమే తప్ప, తప్పుగా మనం దాన్ని ఇంటర్ప్రిటేషన్ చేసిన వల్ల వచ్చిన ఈ తప్పుడు సిద్ధాంతమే తప్ప మరేం కాదు. రియల్ ఒరిజినల్ సిద్ధాంతం ఏంటి అని అంటే ఆరిజిన్ థియరీ అనొచ్చు, లేదా సోర్స్ థియరీ అని మనం అనొచ్చు.
ఓకే.
ఓకే, ఇది అర్థమైంది కదమ్మా?
ఓకే, అర్థమైంది.
కాదు, దేవుని సృష్టిలో ఆది ఉన్నవాడు అని అంటే దాని అర్థం ఆయన సృష్టిస్తే మొదటి వ్యక్తి ఈయన కాదు, దాని అర్థం ఈయన మూలము అన్నిటికీ అని అర్థం అది.
ఓకే. ఓకే.
ఓకేమా?
ఓకే.
సో ఇది.